జిల్లాలో బర్డ్ ఫ్లూ వ్యాధి వ్యాప్తి చెందకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ అధికారులను ఆదేశించారు. గురువారం కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో సంబంధిత అధికారులతో బర్డ్ ఫ్లూ నివారణపై జిల్లా కోఆర్డినేషన్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం బర్డ్ ఫ్లూ వ్యాధి ప్రబలకుండా అధికారులందరూ సమన్వయంతో పనిచేయాలన్నారు. పొదలకూరు మండలం చాటకుట్ల, కోవూరు మండలం గుమ్మలదిబ్బ గ్రామంలో ఇటీవల ఏవిఎన్ఎస్ ఇన్ఫ్లుయెంజా వ్యాధితో కోళ్లు పెద్ద ఎత్తున చనిపోవడంతో పశుసంవర్ధక శాఖ అధికారులు భోపాల్లోని టెస్టింగ్ కేంద్రానికి పంపారని, ఏవిఎన్ఎస్ ఇన్ఫ్లో ఇన్ఫ్లుయెంజా నిర్ధారణ కావడంతో వ్యాధి ప్రబలకుండా అదుపు చేయడానికి అన్ని చర్యలు తీసుకోవాలన్నారు.
దూరంగా దగ్గర.
ఏమన్నా వస్తే తప్ప ముందుగా స్పందించడం ఏం చేస్తాం?
ఇందాక మన ట్రైనీ డిఎస్పి గారు, సిఐ గారు, ఎస్ఐ గారు వాళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళు కూడా చెక్ పోస్టులు పెట్టి ఈ మూమెంట్ లేకుండా మా వంతు గట్టిగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆల్రెడీ సిఐ గారు చికెన్ షాపుల వాళ్ళందరితో కూడా కోవూరులో మీటింగు షెడ్యూల్ చేశారు. వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. పౌల్ట్రీ వాళ్ళకు కూడా వెటర్నరీ డిపార్ట్మెంట్ నుంచి స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ వెళ్తాయండి. అలాగే వాటిని ఈ చేపల చెరువులు, రొయ్యల చెరువులు రైతులు కూడా దయచేసి అర్థం చేసుకోవాలి. డిసీజులు స్ప్రెడ్ చేసేది ఊరికనే తక్కువకి వస్తున్నాయి కదా అని అటువంటి పనులు చేస్తే, డిసీజులు స్ప్రెడ్ చేస్తే సొసైటీ అంతా ఇబ్బందిని భరించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మనం అనేక రకాల ఇబ్బందులు చూసాం. కొంతమంది బాధ్యత లేకుండా చేసిన దానికి సమాజం అంతా బాధపడే పరిస్థితి తీసుకురాకూడదు. అటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అవగాహన లోపంతో చేసేటటువంటి ఇది. దానికోసం మొత్తం మనం పది టీములను ఏర్పాటు చేసాము. ఇంటింటికి కూడా ప్రచారం చేస్తాము. అలాగే ఈ పౌల్ట్రీల వాళ్ళకు కూడా వెటర్నరీ వాళ్ళు స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. ఎవరైనా కనుక వీటిని పాటించకపోతే అవసరమైతే కనుక తగు చర్యలు పోలీసు వాళ్ళు కూడా తీసుకుంటారండి. ఇదేంటంటే కలెక్టివ్గా మనం అందరం కలిపి ఈ స్ప్రెడ్ లేకుండా చూసుకోవాలి. లేకపోతే కనుక అది ఈ గ్రామం నుంచి ఇంకో గ్రామానికి అలాగంతా వ్యాప్తి చెందితే పౌల్ట్రీ రంగం అంతా దెబ్బతినేటటువంటి ప్రమాదం ఉంది. ఆ పౌల్ట్రీ సెక్టర్లో ఉన్నటువంటి ఎవరైనా కనుక ఎఫెక్ట్ అయ్యి ఉంటే కనుక వాళ్ళు వాటిని గవర్నమెంట్ కొన్ని నిర్దేశాలు ఇచ్చారు. ఒక మీటర్ రెండు మీటర్లు లోతు గొయ్యి తీసి అందులోనే వేసి మన కాల్షియం హైడ్రాక్సైడ్ అవన్నీ వేసి పూడ్చాలని ప్రొసీజర్ పెట్టారు. ఆ ప్రొసీజర్ ప్రకారం డిస్పోజ్ చేయాలి తప్ప ఎక్కడన్నా కనుక ఏమైనా చనిపోతే చేపల చెరువుల్లో వేయడము, లేకపోతే ఎక్కడ పెడితే అక్కడ వేయడం అన్నది సమాజానికి చెడ్డ చేసేటటువంటి పని. అటువంటి ఏమైనా ఉంటే కనుక కంపల్సరీగా వారి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇక్కడి నుంచి కాకపోయినా
రాబోయే మూడు రోజుల్లో ఏ రకమైనటువంటి చికెన్ రిలేటెడ్ ఉత్పత్తులు ఏవి కూడా అమ్మకుండా షాపులన్నీ కూడా క్లోజ్ చేస్తున్నారు పంచాయతీ వారు. అలాగే పోలీసు వారు కూడా ఈ రకంగా చర్యలు తీసుకుంటున్నారు అన్ని షాపులు క్లోజ్ చేయడానికి. మూడు రోజుల లోపల మళ్ళీ ఆ ఏరియా అంతా కూడా శానిటైజ్ శానిటైజ్ చేస్తాం. పది కిలోమీటర్ల రేంజ్లో ఇక్కడ నుంచి పది కిలోమీటర్ రేంజ్ వరకు అంతా కూడా పంచాయతీ వారు మొత్తం శానిటైజేషన్ చేసి అది వ్యాప్తి వేరే చోటకి వెళ్ళకుండా తగు చర్యలు తీసుకుంటున్నారండి. అలాగే మూడు రోజుల తర్వాత షాపులు అవి తెరుచుకోవచ్చు. కాకపోతే పదిహేను రోజుల వరకు కూడా బయట నుంచి ఈ పది కిలోమీటర్ రేంజ్లోకి ఏ రకమైనటువంటి చికెన్ రిలేటెడ్ ఏవి కూడా లోనకి రావడానికి లేదు. అదే రకంగా ఇక్కడి నుంచి కూడా బయటికి వెళ్ళడానికి లేదండి. మూడు రోజుల తర్వాత ఇంకేదన్నా అక్కడ ఉన్నటువంటి ఓల్డ్ స్టాక్ ఏదన్నా ఉంటే కనుక ఇబ్బందులు ఏమి ఉంటే వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఈ రకంగా అందరికి కూడా మార్నింగ్ మీటింగ్ పెట్టి అన్ని డిపార్ట్మెంట్లతో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మీకు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే మన జాయింట్ డైరెక్టర్ వెటర్నరీ ఇక్కడే మన పక్కన ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రంలో కంట్రోల్ రూమ్ పెట్టారు. వారి దగ్గర నుంచి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, ఇప్పుడు కోడి వేస్ట్ అంతా మనం చేపలు.